పులి 100 రూపాయలు వేసాడు, 100 రూపాయలు. ఏం పేరు అంట నీ పేరు? రాజు. వస్తాన్ని అద్దంట ఇట్లా తీసుకొని నా మూలకం రాలేదు ఇట్లా పోతాడు ఇట్లా. అట్లా కన్ను తీసి అందరూ అడుగు ఇద్దరు.
నా పొలంలో మొలకలు ఎప్పుడు వస్తాయి?
Hi friends, good morning, welcome to Wondering Minds Vlogs. So ఇప్పుడైతే shooting చేస్తాను.
నేనైతే అప్పటి నుంచి కూర్చోలేను, ఇప్పుడే వచ్చి కూర్చున్నా కెమెరా తీసి.
ఇప్పుడే మార్నింగ్ నుంచి అయితే స్టార్ట్ చేసినాం. మన ఏంటిది ఇది, రాము రాణి ప్రేమకథ ఎపిసోడ్ 2. మమ్మల్ని తీసారు మాట్లాడేమన్నా అమ్మ ఈ బట్ట పైపు అంతా ఖరాబ్ అయింది, ఈసారి కొత్త తీసుకురావాలి.
అమ్మగారు ఈ బట్ట పైపు అంతా,
యాక్షన్.
అమ్మగారు ఈ బట్ట పైపు అంతా ఖరాబైంది, ఈసారి కొత్త తీసుకురావాలి ఇక.
అవ్వా
మాట్లాడితేనేమో ఎందుకు మాట్లాడతాను అంటాడు, మాట్లాడకపోతేనేమో మాట్లాడంటాను.
నువ్వేమో కొత్త బట్టలు వేసుకో.
ఏంది అసలు మీరే అడుగురి.
నేనేం చేసినా తెలుసా, లాగేందుకు పెట్టుకున్నాడు తెలుసా, ఫస్ట్ బట్ట పప్పు అన్న అన్ని తప్పు తప్పులు చెప్పినా, నువ్వు
పీరసారే తీసుకొచ్చినా కాదురా.
పోయినసారి తీసుకొచ్చినాం కదా, తొందరగా ఖరాబ్ అయిందా?
పెట్టేసరికి సీదా క్లారిటీ చెప్పేసిన.
ఇట్లా అమ్మగారు అన్నప్పుడు మన చూడండి మీరు ఇప్పుడే చూడకు పాపం, ఇటు చూస్తాను కదా అట్లా. యాక్షన్.
చూడండి. ఓకే, చూసారు బా, చూసారు బా, చూసారు.
పోయినసారి పోయిన పంటకే తీసుకొచ్చినా కాదరా ఇప్పుడే ఖరాబ్ అయింది అరా.
పోయినసారి తీసుకొచ్చినాం,
పోయిన పంటకే తీసుకొచ్చినా కాదరా ఇప్పుడే ఖరాబ్ అయింది అన్నాడు వాడిని సారుగా అన్నాను. యాక్షన్.
పోయిన పంటకే తీసుకొచ్చినాం కాదురా, ఇప్పుడే కాడ
ఖరాబ్ అయిందా
కడమైందా?
బాబమ్మ
అయింది అయింది, రికార్డ్ అయింది, రికార్డ్ అయింది, అయింది.
గట్ట చెప్పమ్మ.
సాంగ్ ఈత.
యాక్షన్.
పోయిన పంటకే తీసుకొచ్చినాం కాదురా, ఇప్పుడే ఖరాబ్ అయిందా?
ఉడుకుడుకు రొట్టెలు ఒట్టి మీద ఉన్నాగా
పసిపోయిన రొట్టెలకు పోతివా నాదా, ఒక్కదాన్ని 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 ఓయ్.
ఏమన్నారు?
అవునమ్మగారు ఏం చేద్దాం మరి?
అవునమ్మ గారు మొన్న పొలంకి వచ్చేటప్పుడు ఇగో ఇట్లాను.
అంటే
అవునమ్మ గారు మొన్న పొలంకి వచ్చేటప్పుడు
అంటే ఏంది?
చైనా.
మిషన్ చెప్పినా కూడా పైప్ నుంచి వెళ్ళి పోయింది ట్రాక్టర్ని.
Wash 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 wash. ఊరికూరికే మా ఇంటికి ఎందుకు వస్తుంది?
ఏ అవురా
అగో గట్లుంటది, మాట్లాడితే గిట్లా అంటాడు, మాట్లాడకపోతే గిట్లా అంటాడు.
అంటే గట్టే గట్టే. యాక్షన్.
అవునమ్మగారు మొన్న పొలం కోసేటప్పుడు ట్రాక్టర్ అని చెప్పినా కూడా దీన్ని మించలే కొనిచ్చిండు, అట్లా కరవైంది పైపు.
హే
నువ్వు ఏం మాట్లాడుకుంటానేమో మాట్లాడమంటాను, మాట్లాడితేనేమో ఆగంటాను.
అంటే యాక్షన్ యాక్షన్ చెప్పినప్పుడు మాట్లాడొద్దు, డైలాగ్ చెప్పేటప్పుడు అంటే డైలాగ్ చెప్పినప్పుడు మాట్లాడొద్దు అని.
ఏంది మాకు ఇది? చెప్పు, వీళ్ళ చెప్పు, నాకు కాదు. మరి వాళ్ళకి అర్థం కాదు, నాకంటే అర్థమవుతుంది. కానీ
నెక్స్ట్. సరే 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 అరవింద్ కొడుకు వచ్చినాక చెప్పి తెప్పించుకున్నాను నేను. సరే రా, కొడుకు వచ్చినాక చెప్పి తెప్పించుకున్నాను.
సరే రాము, కొట్టుకొచ్చిందంత తెచ్చుకున్నాను తీ.
సరే రాము, కొడుకొచ్చినాక తెచ్చుకుందాం తీ.
నువ్వు గట్టిగా చెప్పు.
ఇంకేం.
రాము.
1 2 3 action.
మా ఆర్టిస్ట్ ఏంటంటే మరీ వాయిలెంట్గా ఉంటాడు.
ఇట్రా బాబు, ఇట్రా రాము, నువ్వేం బాధపడకు.
సాగర్ his name.
రాము నువ్వేం బాధపడకు, నీకు నేనున్నా, నా గుండెల్లో పెట్టుకొని
హాయ్ చెప్పు సాగర్ అందరికి.
ఐబ్రోస్ అందరు.
నేను చూసుకుంటా.
అందరు బ్రోస్ అయినా సిస్టర్స్ ఉండరా?
అరే
సిస్టర్స్ కూడా ఉంటారు,
నో సిస్టర్స్,
డైలాగ్
ఉంటారు సిస్టర్స్ ఉంటారు.
నాకెవరు సిస్టర్స్ లేరు. భారతదేశాన్ని అందరూ నేను ప్రేమిస్తున్నా.
రాము నువ్వేం బాధపడకు, నీకు నేనున్నా, నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటా.
లేదు, ఈ డైలాగ్ నేను చెప్పా.
అరే ఇదే
డైలాగ్ చెప్పదట.
చెప్పను, ఒరిజినల్ డైలాగ్.
ఇదేరా రాము, నువ్వేం బాధపడకు, నీకు నేనున్నా.
నీకు నేనున్నా, మరి గుండెలో పెట్టుకుంటా గుండెకాయ తెచ్చుకుంటా.
నెక్స్ట్ అదే మళ్ళీ వస్తుంది, అట్లా అంటే భయపడి పారిపోతాడు. యాక్షన్.
రాము నువ్వేం బాధపడకు, నీకు నేనున్నా. ఇసుక అమ్ముకుందాం ఇద్దరం ఫ్యాక్టరీలో.
అదే నా ప్రాబ్లం. అదే
చూసినా ఫ్రెండ్స్, ఇట్లా బ్లైండ్ గా అట్లా ఏ డైలాగ్ చెప్తా డైలాగ్ చెప్తా అంటున్నాడు. అసలు ఇక్కడ డైలాగే కాదు, ఇక్కడ జరిగిన సీన్ వేరు, ఇక్కడ చెప్పింది ఒక డైలాగ్ అయితే.
అమ్మాయి చూడు, అడిగినా లేదా ఫ్రెండ్స్, అడిగినా లేదా నిజం డబ్బే
రాను నువ్వేం భయపడకు, నా గుండెల్లో పెట్టుకుని నిన్ను చూసుకుంటాడా.
ఆ మాట అనలే, నీకు నేనున్నా అన్న.
రాము మా అన్నయ్య అన్నందుకు నువ్వేం బాధపడకన్నా, ఇది డైలాగ్. ఇంత కోపంగా తిట్టిపోతున్నాట రాము, నువ్వేం బాధపడకు, నీకు నేనున్నా.
ఇటు ఇటు తిప్పు తిప్పు. అంబాసిడర్ కూడా ఉంది.
మళ్ళా
పట్టు రాము, నువ్వు మా అన్నయ్య అన్న మాటలు ఏం పట్టించుకోకు. యాక్షన్.
రాము నువ్వు మా అన్నయ్య అన్న మాటలకు ఏం పట్టించుకోకు.
మా అన్నయ్య అన్న మాటలకు ఏం పట్టించుకోక,
అన్నది నువ్వా కాదు ఇప్పుడు
మా అన్నయ్య అన్న మాటలను ఏం పట్టించుకోకు.
నువ్వు అన్న మాట ఏంది?
మా అన్నయ్య అన్న మాటలకు కాదు, మా అన్నయ్య అన్న మాటలను ఏం పట్టించుకోకు.
సరే ఇసుక అమ్ముకోపో నెక్స్ట్.
యాక్షన్.
రాము నువ్వు అన్నయ్య అన్నం
అన్నం అన్నం పెడతావా?
మళ్ళీ చెప్పన్న పోయింది.
రాము నువ్వు మా అన్న అన్న మాటలను ఏం పట్టించుకోకు.
ఎక్కువ నవ్వకు,
యాక్షన్.
రాము నువ్వు మా అన్నన్న మాటలు ఏం పట్టించుకోకు, ఇసుక అమ్ముకుందాం పోయి కానీ
నువ్వు నవ్వకు, నాకు పలుకులలో
నువ్వు ఇక బాధపడు. అరే నువ్వు జస్ట్ కళ్ళు నలుచు.
ఏడ్చినట్టు.
యాక్షన్. అరే మళ్ళీ అట్లనే బాధపడతామేది రాము,
పలుకులలో.
అరే మళ్ళీ ఎందుకు బాధపడుతున్నావు అసలు?
మళ్ళీ ఎందుకు బాధపడుతున్నావు రాము? లైట్ తీసుకో, వాడు సైకో వాడు. నిజమే, ఈ డైలాగ్ కొట్టావు.
ఓ లొల్లి అమ్మా తోడు,
ఓకే, నువ్వు నిజంగా డైలాగే మరి మళ్ళీ నువ్వు ఫేక్ అనుకున్నావు. అరే మళ్ళీ అట్లనే బాధపడతావు.
నేను సైకో
ఇక మా అన్న గురించి తెలుసు కదా, నువ్వు చిన్నప్పటి నుంచి చూస్తాను కదా.
గంతే. మళ్ళీ సైకో వాడు ఎందుకు వచ్చింది?
అరే మళ్ళీ అట్లనే బాధపడతావేంది? నీకు మా అన్న గురించి తెలుసుగా చిన్నప్పుడు నేను ఎట్లుంటాడో.
గట్ల అంటే మంచిది.
సైగో సైకో సాగర్
సైకో వాడట సైకో వాడు.
సైకో కాబట్టి అది నువ్వే
సైకో సాగర్.
అరే అరే ఇగో నువ్వు ఇట్లా ఇట్లా అనుకోని ఇగో ఇట్లా వాడు ఆ సినిమా ఏంటిది, నువ్వు వస్తాను
కాబట్టి సైకో వాడద్దు అంటారా?
చిట్టి
అద్దంటా ఇట్లా తీసుకొని నా ములకం రాలేదు ఇట్లా పోతాడు. అట్లా కన్ను తీసి అందరూ అడుగు ఇక ఇద్దరు
నా పొలంలో మొలకలు ఎప్పుడు వస్తాయి?
అట్లా అట్లా పోతే సంగీతాన్ని వెనుకకి వస్తుంది.
అలా
ఓకే అరే నిజమే ఏంద్రా రే?
ఏ నిజం చెప్పానా మంచిగా?
నిజంగా ఇటు జరుగు బాబు, మాకు ఇటు జరుగు.
కొంచెం ప్రాంక్ కల్పిస్తాను కామెడీలో.
ఏ ప్రాంక్ కామెడీ కాదు, నీకు కామెడీ చేస్తారా?
కామెడీయా?
నువ్వు బాధపడిపోతావు కదా ఇక. ఇక్కడ పోతే మన పొలాల పని వెళ్తారు ఇద్దరు.
ఇక డైలాగ్ లేదు ఈడ.
ఏం లేదు ఇగో. ఒకటి ఇట్లా పో నువ్వు, రాము రాము అనుకుంటే రాము వెనుక పో. అట్లా పో.
అది నెక్స్ట్ కదా నాది, ఇప్పుడు కాదు.
అరే కొంచెం ఇటు జరుగు, నీ కెమెరా ఇట్లా.
ఒకటే టేక్లో వెళ్ళిపోవాలి అన్నీ రాము రాము.
ఒక్కటేకునే రాము రాము అనుకుంటా పో, వాడు పోతా అంటాడు, వాడు వెనక మెల్ల నడుచుకుంటా పో. యాక్షన్. ఏ అరే అరే నీ ఆడు ఉండరా, డైరెక్ట్ ఇట్లా పట్టుకొని అని పో.
ఏమైంది అట్లా కాదు, శ్రద్ధ ఇట్లా ఏమవుతుంది?
ఆహా అట్లా ఏమద్దు, ఆల్రెడీ 3 సార్లు అన్నావు అట్లా.
యాక్టింగ్ చేయి, ఓవర్ యాక్టింగ్ కాదు.
Ready 1 2 3 action.
Ramu Ramu Ramu.
పోయావా పోయావా.
ఆయనకి ఎందుకు వస్తాను?
హాఫ్ షూట్ అయిపోయింది, ఇంకొక హాఫ్ షూట్ ఉన్నది. వీళ్ళ లవ్ సీన్స్ ఉన్నాయి తీసేది. అగో ఇప్పుడు ఈ సైకిల్ని తీసుకోపోవాలి మర్రి కాడికి. రండి బాబు రండి.
సర్కా చేద్దామన్నా,
సైకిల్ మీద సీన్
సర్కస్, ఈ సర్కస్ ఎక్కడా దొరుకుతుంది?
సర్కా చేద్దామన్నా.
పళ్ళతో
రండి
లే
లేపే, పండ్లతో కొరికి లేపే,
బాబు రండి,
లేవో ఒక చేతితో లేపు దాన్ని.
ఇట్లా పళ్ళతో కొరికి లేపు,
రండి బాబు రండి.
అబో
Okay okay, no no,
పైకి లేవట్టు, పైకి లేవడితేనే 20 ఎత్తా, లేకపోతే లేకపోతే 10.
నువ్వు పళ్ళతో లేపితే సబ్స్క్రైబ్ చేస్తారు అందరు.
subscribe కొట్టండి, సబ్స్క్రైబ్ కొట్టండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్.
పళ్ళతో లేపు.
పళ్ళతోనా?
సంగీత నువ్వు పోయి ఇట్లా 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 పల్టీ కట్టిపోయి ఇట్లా ఇక ఇక ఇట్లా ఇట్లా ఇట్లా
నువ్వు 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 దీని మీద నడవాలి,
ఈ దారం నుంచి నడుస్తుంది.
ఇట్లా పల్టీ కట్టు. ఈ తీగ మించలు
ఇట్లా నడుస్తుంది.
తీగ మీదకి నడవాలి.
నడుతుందా సంగీత మీ అన్నకి అన్న కోసం
ఒక్క పూట అన్నం కోసం ఇంత త్యాగమా
ఏ గది రాదు, అది పాట ఉంటుంది, మంచిగా చేస్తారు వాళ్ళు,
తీగ మించ మీ అన్న
గదే ఒక్క పూట ఆకలి కోసం ఇదే ఎత్తాడు పాట.
బాధ బాధ అనిపిస్తుంది.
ఏంటిదిరా?
నువ్వు ఆడ కూర్చొని డప్పులు కొట్టాలి, డిండు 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 అని.
నేను పైసలు ఏరుకుంటా. నేను ఓరు వారి ఏందిరా అది, నేను పైసలు ఏరుకుంటా. నేను పైసలు బాబు ధర్మం చేయండి.
బాబు బాబు మా నచ్చినట్టయితే ఒక్క 100 రూపాయలు వెయ్యండి. కొమరం పులి 100 రూపాయలు వేసాడు, 100 రూపాయలు. ఏం పేరు అంట నీ పేరు? రాజు. రాజు కొమరం పులి 100 రూపాయలు వేసాడు, 100 రూపాయలు. అయ్యా మీకు మా కష్టం చూడండి అయ్యా, అయ్యా చూడండి అయ్యా, సైకిల్ లేపుతున్నా అయ్యా మా అవ్వ అయ్యా.
సంగీత వాళ్ళ ఇంటి పేరు ఏం పేరు?
ఇప్పుడు చూడండి, మీకు ఇంకొక 100 రూపాయలు ఇస్తే మా అమ్మ ఏం చేస్తుంది అంటే ఈ తాడు మీద నడుస్తుంది అయ్యా.
తీగ తీగ
వెయ్యండి అయ్యా, ఏమి లేనోళ్ళం అయ్యా.
ఒక్కసారి మా వాళ్ళ కోసం నడిచి చూపెడుతుందా?
అన్వేషణ ఏమో కోతిని డాన్స్ చేపిస్తాడు.
నువ్వు ఒక్కసారి తాళం ఇచ్చిన రా. ఎందుకురా బ్రష్ చేసుకోలేరా?
ఏం కాదు నడు.
విమల్ పలుకాలో కేసరి.
బ్రష్ విమల్ వేసుకున్నావా?
విమల్ వేసుకుంటది సంగీత.
ఎంత క్లీన్ చేపించినా ఫ్లోరింగ్ తో అట్లా అవుతుంది అన్నవి.
ఖరాబ్ అయింది ఇక. ఏం చెప్తావు డాడీ?
విమలు వాడు తగ్గించు.
డాడీ
నువ్వు గుటకాలు తినడు తగ్గి.
చెప్తావు డాడీ.
నేను గుట్కాలు వేసుకో నీ లెక్క.
ఇయ్యండి ఒకసారి.
ఖరాబ్ అయింది, అయిపోయింది, ఖరాబ్ అయింది.
నువ్వు ఒకసారి ఇయ్యన్న.
నువ్వు ఖరాబ్
చల్లు అంటారు సబ్స్క్రైబర్లు ఒకసారి. వాయో బాబో అని తప్పో.
ఎట్లున్నారు అందరు?
బాయ్ చెప్తాడు అట్రా.
కెమెరా ఆన్ చేసే ముందడా ఊరికే ఇట్లా పెట్టి ఇట్లా పెట్టి అంటాను.
మంచిగా ఉన్నారా? మేమైతే వెళ్ళండి వినండి, మేమైతే కొత్త సిరీస్తో మళ్ళీ మేము ముందుకు వస్తున్నాము. పాత సిరీస్ని అయితే ఎట్లా ఆదరించాలో దీన్ని కూడా అట్లా ఆదరిస్తారు అనుకుంటున్నాము. అండ్ మీకు ఇలా ఏమన్నా చేంజెస్ కావాలనుకుంటే మీరు కింద కామెంట్ చేయాలి. మీకు ఎట్లాంటివి కావాలి, ఏ కంటెంట్ కావాలి అవి కూడా కామెంట్ చేసారు అనుకో, మేము దాన్ని బట్టి ఇంకా మరిన్ని వీడియోస్ చేస్తూ మేము ముందుకు వస్తాము.
ఫ్రాంక్ కూడా కావాలంటుంది.
ఇట్లనే చూస్తూ మమ్మల్ని ఆదరించిన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా thank you, thank you so much. ఇట్లనే ఆదరించుర్రి, మా వ్లాగ్ చూసి ఎంజాయ్ చేయండి.
ఇంతసేపు మాట్లాడితే మా కన్నయ్య షాక్ అయి చూస్తాను అట్లనే. హాయ్ చెప్పే సంగీత, చెప్పు ఏంది ఏంటిది?
అట్నా అట్నా
ఆయన మాట్లాడింది ఒక 10 సెకండ్లు మాట్లాడను.
నేను మాట్లాడా, నా ముక్కు పని చేస్తాను. గాయస్ cold అయింది అయినా కష్టపడుతున్నా.
V6 Mallanna కాబోతున్న అరవింద్ వార్త మంచిగా చెప్తున్నాడు
కష్టపడలే కూర్చునుడే.
తీన్మార్ మల్లిగా అన్నట్టు
తీన్మార్ మల్లన్న కాబోయే అరవింద్.
వీడు కెమెరామ్యాన్ ఉండే అలా.
ఎమ్మెల్యే
అరే పనోడా, కెమెరామ్యాన్
నాకు టవల్ వేసుకోలే ఇప్పుడు పనోని కాదు.
కెమెరామ్యాన్ ఇప్పుడు అది వేసుకుంటేనే పనోడు. బాబు అదు అదు ఇట్లా అది అద్దుదా కన్నా. సో ఇది ఫ్రెండ్స్, సో నెక్స్ట్ షూట్ చేసినప్పుడు కలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్. ఇక వీడు చేసేదే పాలేరు పని. ఇక కొత్త అంగి ఆర్డర్ పెట్టుకున్నాడు, కొత్త అంగి వేసుకుంటాడు. అదొక్కటి ఇదొక్కటి అదొక్కటి. ఇప్పటికీ ఈ వీడియోలో వాడు 5 అంగీలు వేసుకున్నాడు. ఇక మేము రిచ్ పర్సన్స్ వీళ్ళంతా, వీళ్ళ దగ్గర వాళ్ళు పని కూడా అన్నట్టు అఖిల్, సారీ ఈ సాగర్ గాడు. అరవింద్, ఈ సెకండ్ ఎపిసోడ్లో నీకు ఎన్ని షర్ట్లు వేసుకున్నావు?
ఇది ఒకటే.
ఒక్క షర్టు. బాపమ్మ నువ్వు ఎన్ని చీరలు కట్టినావు? నువ్వురా రిచ్ వీళ్ళంతా రిచ్ వాళ్ళేమో ఒక్కొక్క డ్రెస్ వేసుకున్నారా.
నేను కూడా ఒకటే కదా.
నేను ఇంకా బావ, నేను కూడా రిచ్. 35 లక్షలు పెట్టి భూమి కొంటా అంటా కానీ ఒకటే టీ షర్ట్ వేసుకున్నా 150 రూపాయలది.
కానీ ఒకటే టీ షర్ట్ మీద ఉంటాడు.
ఇక వాడు చూడగా
ఇక పానవాడు లేకినోడు
ఏం లేడు వీడు, వీడు వీడియోలో పనోడు. ఇక బయటికి చూడ ఎన్ని అంగీలు ఎత్తాడు. ఇటు చూడు, ఇటు చూడు, మంచిగా ఉన్నది చూద్దాం. మంచిగానే ఉన్నది. రిచ్ పనోడు వీడు.
రిచ్ చేస్తా మేము నీ లెక్క టీలు ఇవి పడతాయి కాదు, మిల్కే తాగుతాం.
రిచ్.
ఆకాశం చూసుకో అంగిది
550
ఫైవ్
550.
550. నీకేం పడుతుందా అరవింద్? అరవింద్ అంగి నీకు పట్టది.
కుట్లిప్పుతా.
ఎట్లున్నది బాప ఈ పనోడు ఏంది గట్ల అవుతాడు?
మనోడికి స్టైల్ ఎక్కువ అవుతుంది ఈ మధ్యలో.
పనోని ఎవరు చూడొత్తాండో, పనోని ఎవరు చూడొత్తాండో,
అయ్యో గీవెనే నీ బిడ్డ.
దీని మీదకి మంచిగా సెట్ అయింది.
మన అగో అయ్యయ్యో
షార్ట్
ఏమైంది?
మంచిగా చెట్టు కానీ జీన్స్ వేసుకో.
ఏమన్నా లుక్సా, ఏమన్నా లుక్సా, అది the looks, అది the
ఇది ఎవరైనా చూడొత్తాంటారా?
full pant వేసుకొని రావాల.
performance.
డైలాగ్ ఇట్లా వాడినా ఇన్స్టాలో.
కొడుకు రొట్టెలు ఉట్టి మీద
సో ఎట్లున్నది ఫ్రెండ్స్ షర్ట్ ఎట్లున్నది? మనది బాగున్నది. 550 అంట.
మీరు కూడా ఆర్డర్ చేసుకోండి.
మీషోలోకి పెడతా అది ప్రమోషన్.
మీరు కూడా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే నా దగ్గరకు వచ్చి 600 ఇల్లు 550 వాళ్ళకి ఇచ్చి 550 నేను నొక్కేస్తా.
ఇక సంగీత ఫ్లాట్ అయిపోయింది వన్ డ్రెస్ని చూసి. ఎంత అంటుండు, ఎంత సాగర్?
బాగుంది అని అడిగిన ఎంత అని.
అనుకో అన్న
సో గాయస్ టైం అయితే వచ్చేసి అన్న టైం ఎంత అవుతుంది అన్న?
రాము నన్ను ఎంతసేపు నడిపిస్తావు అని చెప్పి
టైం తెలియదు ఫ్రెండ్స్, ఒక్క నిమిషం చూసి చెప్తా.
139.
కూర్చోబెట్టుకో అన్న అంటది అడిగాను.
ఆ టైం వచ్చేసి 1:39 అయితే అవుతుంది. ఇంకైతే లంచ్ అయితే చేయలే, మేము షూట్లు ఉన్నాము. తెలుసుగా మనం ఎప్పుడు వచ్చే ప్లేస్ మర్రి, ఇక మనకు ప్లేస్లు అంటే ఇక పల్లెటూళ్ళలో ఏముంటాయి మర్రిలు తప్ప.
రానమ్మా బావతోటి
బాగానే
ఓ ఆల్మోస్ట్
బావతోటి బావతోటి మరి కిందకి వచ్చి చిన్నప్పటి
ఇది మనది ఉంది రాజారాణి ప్రేమ, మన ఏం సిరీస్ అన్న?
రాము రాణి ప్రేమ కథ.
రాము రాణి,
ఇజ్జత్ పోతుంది, ఇజ్జత్ పోతుంది.
రాము రాణి సిరీస్ అయితే మనం స్టార్ట్ చేస్తాం కదా, అదే ఇక ఇదే ఆల్మోస్ట్ ఇది ఎపిసోడ్ 2 దగ్గర పడ్డది.
రానమ్మా
రానమ్మ మీ
బావ
ఇలా తొందరనే అయిపోయింది.
బావగారితో చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకుంటావా?
వీళ్ళైతే చేస్తారు, ఘోరంగా ఆకలి అవుతుంది. అన్న ఇంకా పోదాం అంటలేడు, అవి ఆగంటాడు. ఇక్కడ అన్నం లేదు ఏం లేదు.
డైలాగ్ అయిపోయినాక చెప్తా, ఇప్పుడు డైలాగ్ చెప్పండి సైలెంట్.
ఓకే.
అది బంద్ చేయి మన ఇప్పుడు నాలుగు.
రానమ్మా మీ బావతోని ఇగో ఒకటే చెప్పు. యాక్షన్.
రానమ్మ
రానమ్మా, రానమ్మా, ఏమైందమ్మా,
ఇక్కడ కొంచెం ఇక్కడ.
రానమ్మ
రానమ్మా
ఏమైందిరా?
రానమ్మా మీ బావతోని మరి కింద చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటా.
రానమ్మ మీ బావగారితో చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకో.
మీ బావతోని, బావగారేంది బావతో అను. Ready 1 2 3 action.
Ranamma మీ బావగారితో చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకుంటా ఈ మరి కింద
ఇసుక ఇసుక అమ్ముకుంటుంది వానితోటి.
బాగానే ఇష్టాలు చేస్తాలుగా బావమరదలు, నేను చూస్తాను సందులకెళ్ళి.
నువ్వని ఓరు మెదడు తక్కువడా, నువ్వంటే నాకు ఇష్టం రా. అట్లా కాదు, ఏ అట్లా కాదు రాము, నాకు తెలియదు ఇక్కడ తీసుకొచ్చే వరకు.
ఏ అట్లేం లేదు రాము,
అంత లేదు రాము అను, అంత లేదు రాము, అసలు ఇక్కడికి వచ్చే వరకు నాకు తెలియదు మా బావి తీసుకుపోతాడు.
తెచ్చేదాకా నాకు తెలియదు ఇక్కడ తీసుకొస్తాడని.
అచ్చా
అంత లేదు రాము, అసలు ఇక్కడ తెచ్చేదాకా తెలియదు ఇక్కడికి వస్తున్నాను.
ఇక్కడ తీసుకొచ్చుకునే తేవడానికి నువ్వేమైనా వస్తువా?
వస్తువా బొమ్మవా
ఏంటిది ఏంటిది ఆగు.
అంత లేదు రాము, అంత లేదు రాము, నన్ను ఇక్కడికి తీసుకొచ్చుకునే వరకు తెలియదు ఇక్కడికి వస్తా అని. అచ్చా
అంత లేదు రాము, నన్ను ఇక్కడ తీసుకొచ్చిన వరకు తెలియదు నాకు. ఏంది తీసుకొచ్చుకునే వరకు,
తీసుకొచ్చే వరకు తెలియదు ఇక్కడికి వస్తా అని.
తీసుకొచ్చేవారు తెలియదు నేను ఇక్కడికి వస్తా అని.
అయ్యా తీసుకొచ్చే
తీసుకొచ్చే
తీసుకొచ్చే వరకు
వరకు.
వరకు తెలియదు ఇక్కడికి వస్తాను.
అచ్చా
అంత లేదు రాము, నన్ను ఇక్కడికి తీసుకొచ్చే వరకు తెలియదు ఇక్కడికి వస్తాను. 3 టేకులు, 3 టేకులు
మాట మీద చెప్పింది,
పట్రా నువ్వు చెప్పురా.
ఆమె మీద క్రష్ నా
నువ్వా?
తుమ్ముతాను.
అవునా?
మా తోటి లాలు చేసింది. ఇప్పుడు నాకు ఒక్కటి కూడా వేస్తారు వాళ్ళు గట్టిగా.
ఇగో అన్నాను. అవునా, మరి ఏంది మీ బావకి అట్లా వదిలేసిపోతాడు?
బాగా రద్దు కదా.
బావ బావ అవునా, మరి ఎందుకు ఇట్లా బావ వదిలేసిపోతాడు? అక్ష
అవునా, మరి ఏంది మీ బావ ఇట్లా వదిలేసిపోతాడు నిన్ను?
సో గాయస్ ఇది అయితే షూటు. అగో మళ్ళీ స్టార్ట్.
ఏదో పని ఉందని అన్న ఫోన్ చేసిండు,
ఏమన్నా మాట్లాడదామంటే మాట్లాడనిస్తలేరు, నాకు మాట్లాడే టైం కూడా లేదు ఇక్కడ.
ఇక తెలుసు కదా వాళ్ళ గురించి. వాళ్ళు ఏమన్నా అంటే రియల్ ఎస్టేట్ అంటారు, రియల్ ఎస్టేట్ అంటారు,
అన్న ఫోన్ చేసిండు,
సో మళ్ళీ కలుద్దాం.
ల్యాండ్స్ అంటారు. ఏ అర్జెంట్ పని పడ్డదో పోతాను.
వాళ్ళ గురించి తెలిసిందే. ఏదంటే ల్యాండ్
లాస్ట్ సీన్ ఇత్తాలు. ఈడ సారనేమో స్పెట్స్ పెట్టుకుంటే అన్ననేమో తిడతాడు. ఆడ వాళ్ళిద్దరేమో ఫోన్లు ఫోన్లు లోకం ఇద్దరికి. అగ్గో పాట పాడతాను అరవిందన్న, ఇంకా పాట. అక్కనేమో ఫోన్ చూస్తాంది, ఇన్స్టాలో రీళ్ళు.
లేకపోతే
ఓ లాస్ట్ సీన్ ఇత్తాళ్ళు, చూద్దాం ఎట్లా ఇత్తాలో.
పొగడాల కోసం అంట నేను, వాళ్ళు ఇక్కడ లేకున్నా కూడా లేచి మాట్లాడినట్ట వాళ్ళ కింద జీతగాన్నా అని.
ఓకే జోలో పెట్టుకో.
బొక్కడా లెవెల్ బొక్కడా అయితే అన్న సీన్ ఇస్తాను. అయిపోయింది ఇప్పుడే వన్ టేక్.
కార్డు ఓపెన్ చేయరా. అరే ఫస్ట్ కార్డు ఓపెన్ చేయి. ఫోన్ ఎత్తి పెట్టినా ఎలా పెట్టినా
నాదా? నా దాంట్లో పెట్టలే, అలా నా దాంట్లో వేరే ఉన్నాయి అనుకుంటా, చూస్తాను.
ఇళ్ళనే ఉన్నాయి.
నా ఫోనేనా?
గాయస్ షూట్ అయితే ఎండుకు వచ్చింది. ఇక లాస్ట్ టేక్ ఇది ఒక్కటి తీసేసుకుంటే అయిపోతుంది.
వెళ్ళి మోటార్ చూస్తాడు.
కొత్త ఐడి అన్న,
ఎవరు
కొత్త ఐడి.
తోడు పద్ది లెక్క ఉన్నది, లేస్తలే లేదు.
ఏ నేను నా కాళ్ళ మీద పడుతుంది.
చూసినావా?
యాక్చువల్లీ ఈ ఎడ్ల బండి ఏంటంటే
ఏంటిది నన్ను బండి కింద అంటాను, నా పని. అరే
కిందికి లేపదాం అనుకున్నాడు కానీ ఆ బరువుకు లేస్తలేదు.
చూసినావా?
అరే
చూస్తే బక్క పొట్టిగా పొట్టిగా
నేను
లేవా లే
కింద కనిపిస్తుంది కానీ లేదు.
కూర్చుంటే లేస్తుంది, నేను కూర్చుంటే లేస్తుంది, నేను కూర్చుంటేనే లేస్తుంది.
బాబు అయ్యో బాబు అయ్యో.
బలంతో వచ్చిన
సో అన్న ఈ రోజు అయితే మరి లాస్ట్ షూట్ అయిపోతుంది. మరి ఏం చెప్పదలుచుకున్నావు మన వాళ్ళకి?
ఏం లేదు ఫ్రెండ్స్, సెకండ్ ఎపిసోడ్ అయితే షూట్ చేసినాం. ఫస్ట్ ఎపిసోడ్ అయితే అనుకున్నంత అయితే సక్సెస్ కాలేదు, అంటే వ్యూస్ పరంగా.
ఇప్పుడు ఉండు, ఇప్పుడు చూడు కొత్తగా
ఒక్క రోజులో 50,000 కొట్టింది. సో ఈ సెకండ్ ఎపిసోడ్ అయినా ఒక రోజులో 1,00,000 రూపాయలు 1,00,000 కొట్టేటట్టు చూస్తే జర 1,00,000 రూపాయలు అవుతున్నాయి, 1,00,000 వ్యూస్ వచ్చేటట్టు చూస్తే జర మేము సంతోషపడతాం.
1,00,000 రూపాయలు, 1,00,000 రూపాయలు.
థర్డ్ ఎపిసోడ్ను ఇంకా మంచి మంచిగా తీయాలని చెప్పేసి ప్రయత్నిస్తాం. సో ఈ సెకండ్ ఎపిసోడ్ చూసిన తర్వాత ఎట్లున్నదో కామెంట్ చేయండి.
మొత్తం పొలాలన్నీ దున్నుతాం.
సో విన్నర్గా ఫ్రెండ్స్, మీరు పెట్టే ప్రతి కామెంట్ మాకు మోటివేషన్, మీరు పెట్టే నా ప్రతి లైక్ మాకు మోటివేషన్.
ఇగో ఇది చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఏ ఇది చూడు ఫ్రెండ్ ఒకసారి. ఇగో ఇది చూడు, సింపుల్గా లేస్తుంది.
సో మీరైతే లైక్ వేసుకొని కామెంట్ చేయండి.
ఓకే అయిపోయింది, ఒక మన ఒక్క సీనే పెండింగ్ ఉన్నది.
సో ఈ రోజుతో అయితే ఈ వ్లాగ్ కంప్లీటెడ్. మళ్ళీ తర్వాత కలుద్దాం, అంతవరకు బాయ్ బాయ్.
లాక్.